Pawan Kalyan అంటే ఒక నమ్మకం, ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా సమస్య చెప్తే పరిష్కారం అవుతుంది అనే ఒక విశ్వాసం ప్రజల్లో. అలాగే ఆ చాలా విషయాల్లో ఇప్పుడు సనాతన ధర్మానికి సంబంధించి లేదంటే హిందుత్వానికి సంబంధించి ఆయన ధర్మ పరిరక్షణ కోసం ఆయన చేసే కొన్ని కొన్ని కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లో నమ్మకాన్ని పెంచుతున్నాయి. అందుకే ప్రస్తుతం ఆయన ఆ తీర్థయాత్రలో ఉన్నారు, ఒక రకంగా దక్షిణ ఆలయాల్ని సందర్శిస్తున్నారు దక్షిణాదిలో. ఇదే నేపథ్యంలో తిరుపతిలో కూడా, తిరుపతిలో ప్రధానంగా ఆ ముంతాజ్ హోటల్ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ ఆ కొన్ని కొంతమంది స్వామీజీలు కొన్ని యాజిటేషన్స్ చేస్తున్నారు. అదే టైంలో అక్కడ తాజాగా నిన్న చూసుకుంటే కొన్ని ప్లకార్డులు పట్టు కూర్చున్నారు, పవన్ కళ్యాణ్ గారు రావాలి, ఎందుకంటే ఆయనది సీజ్ the ship అనే డైలాగ్ బాగా వైరల్ అయింది అప్పట్లో కాకినాడ ఆ, రేషన్ బియ్యానికి సంబంధించి. అలాగే సీజ్ the Mumtaz అని ఏమన్నా అంటారేమో అని చెప్పి ఆయన ఎదురు చూస్తున్నారు, ఎందుకంటే ఆ వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆ ఈ సనాతన ధర్మం విషయంలో లేదంటే తిరుమలలో ఏది జరిగినా, నిన్న కూడా ఆయన మాట్లాడారు ఆ లడ్డు వ్యవహారానికి సంబంధించి, ఆయన సహించరు, ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతారు, స్పందిస్తారు అనేది. ఇప్పుడు అలాగే ఆ ఎదురు చూపులు అయితే కనిపిస్తున్నాయి. అసలు ఈ ఈ టైంలో ఆయన ఈ దీక్ష తీసుకోవడం, లేదంటే ఆలయాలను సందర్శించడం, అలాగే ఆ హిందువుల్లో ఆయన మీద ఉన్న నమ్మకాన్ని పెంచుకోవడం, ఒక రకంగా ఆ ఆ దిశగా వెళితే నిజంగా టీడీపీ వర్సెస్ జనసేన అన్నట్టుగా స్టార్ట్ అవుద్దా, కూటమిలో చీలికలు మొదలవుతాయా అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. దీన్ని ఎలా చూడాలి? ఇది ఒక సవాల్గానో లేదంటే పవన్ కళ్యాణ్ గారి ముందు రేపు పొద్దున్న ఇదే ఒక అతి ఇబ్బందిగా ఏమన్నా మారే అవకాశం ఉంటుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం సార్. అంటే ఆ పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా అన్ని ఆలోచించే చేస్తారు, ఆయన తెలిసి చేశారో తెలియజేశారో అని అనక్కర్లేదేమో మనం. కాకపోతే ఇప్పుడు ఆయన చేస్తున్న ఆ యాత్రలు, ఈ దీక్షలు ఇలాంటివి చూస్తుంటే వీళ్ళల్లో ఒక నమ్మకం పెరుగుతుంది, హిందువుల్లో కానీ స్వామి. నిన్న కూడా అక్కడ ఈ ముంతాజ్ హోటల్ గురించి చేసిన ఆ ప్లకార్డులు అయ్యి వచ్చినాయి అంట. అంటే ఇటువంటి విషయాల్లో కూడా స్పందిస్తారా పవన్ కళ్యాణ్ గారు, లేదంటే ఆల్రెడీ ప్రభుత్వమే అక్కడ అన్ని చేస్తుంది, వాళ్లే అనుమతులు ఇస్తున్నారు, వాళ్లే స్థలాలు ఇస్తున్నారు, మనకెందుకని సైలెంట్ గా ఉంటారా?
అంటే ఈ ఒకదానికి ఒకదానికి అసలు పొంతన లేని విషయం. పవన్ కళ్యాణ్ తను వ్యక్తిగతంగా భక్తుడు, తను గుళ్ళకి వెళ్తుంటాడు. అదే సందర్భంలో ఇప్పుడు నిన్న అక్కడెక్కడో ఒక ఊళ్ళో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేశారు.
అవును, ధ్వంసం చేస్తారు. అవును
అట్లాగే ఇంకో చోట వచ్చేటప్పటికి మొన్న విశాఖపట్నంలో గుడి కూల్చారు. కూలిస్తే రోడ్డు ఆక్రమించారన్న పేరుతో కూల్చారు.
అవును
ఇట్లాంటివి నడిస్తే ఆయన ఏం స్పందించట్లేదు కదా.
అవును.
ఆయన భక్తుడు, గుళ్ళకి వెళ్తాడు, దండం పెట్టుకుంటాడు.
అంటే మరి ఇవన్నీ సనాతన ధర్మానిలోకి వస్తాయి కదా.
అది అవును, సనాతన ధర్మం అంటే గుళ్ళకి మరి ఆయన పాలకుడుగా అవి చెయ్యాలి కదా. వాటి మీద ఏమైనా మాట్లాడారా? లేదు కదా.
మాట్లాడాలి కదా.
ఎందుకు మాట్లాడాలా? అది రాజకీయం, దేన్ని దానిగానే చూడాలి. ఇప్పుడు ఒకటేంటంటే jagan అనేటువంటి వాడు క్రిస్టియన్ కాబట్టి వీళ్ళందరూ మనం హిందూ ప్రభుత్వం కావాలని కోరుకున్నామా?
హ్మ్.
ఆ ఆస్పెక్ట్లో అయితే కనుక ఏం జరిగినా చూస్తూ ఊరుకోవడమే ఎట్ the same time.
హ్మ్. హ్మ్.
లేదు హిందుత్వానికి సంబంధించి ఎవరు ప్రాబ్లం తెప్పించినా మాట్లాడాలనుకుంటారా, అది ఒక ఆస్పెక్ట్. రెండోది ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు భక్తులు.
హ్మ్.
ఇప్పుడు ఆయన రేపు ప్రయాగరాజ్ వెళ్తున్నాడు లోకేష్ కుటుంబ సమేతంగా, ఆయన భక్తుడే, ఆయన పూజలు చేస్తాడు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
వాళ్ళలో పూజలు చేయని వాళ్ళు ఎవరున్నారు?
హ్మ్. ఓకే. హ్మ్. అవును. హ్మ్.
పాలన వేరు, ధర్మంని పాటించడం వేరు, సమాజంలో ఉన్నటువంటి చైతన్యం వేరు.
హ్మ్.
ఇవాళ అన్యమత ప్రచారం జరగట్లేదా?
హ్మ్.
హిందూ మతానికి సంబంధించినటువంటి దాంట్లో తేడా జరగట్లేదా?
హ్మ్.
నడుస్తూనే ఉన్నాయి వేటిటికయ్యి.
హ్మ్.
కాబట్టి దేనిదదే ఒకటేంటంటే ఇప్పుడు మనకి పాపులర్ డైలాగుల్ని హైలైట్ చేసుకోవడం.
అవును.
ఇంకోటి ఏమంటానంటే నేను ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్జీ భగవత్ మొన్న ఉపన్యాసంలో కీలకమైన పదం వాడారు.
హ్మ్.
ఏంటంటే హిందూ చైతన్యం జాగృతమైంది, చైతన్యం అనేటటువంటి ప్రారంభమైంది, పెరుగుతోంది.
హ్మ్. హ్మ్.
అయితే దీన్ని నెగిటివ్ రూట్లో తీసుకెళ్లాలని ఆయన అనుకోవట్లా, ఆర్ఎస్ఎస్ అనుకోవట్లా. ఆయన ఆర్ఎస్ఎస్ చీఫ్ చెప్పిన పాయింట్ ఏంటంటే కొంతమంది దీన్ని బేస్ చేసుకుని మనం మన ధర్మాన్ని మనం పాటించుదాం, మన ధర్మాన్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నప్పుడు స్పందిద్దాం,
అవును. హ్మ్.
అవసరమైన పోరాటాలకు సంబంధించిన నాయకత్వం సమాజం నుంచి వస్తుంది. అలా కాకుండా అనవసర పోరాటాలు మనం సృష్టించొద్దు. ఈ దేశంలో నీకు అవునన్నా కాదన్నా ఇరవై కోట్ల మంది ముస్లింలు ఉన్నారు.
ఓకే. హ్మ్.
వాళ్ళేం పాకిస్తాన్ పంపించావు కదా, నువ్వు పంపించాల్సిన అవసరం ఏమైనా ఉందా? ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగాడు మనతో సమానంగా. వాళ్ళు బ్రతుకుతారు, వాళ్ళు మసీదులో వాళ్ళు ప్రార్థనలు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
We should allow them.
అవును. హ్మ్.
ప్రతి మసీదు మీద వివాదం, ప్రతి దర్గా మీద వివాదం పెట్టుకుంటాం అనేది సనాతన ధర్మం కాదు, హిందుత్వ ధర్మం కాదు.
అవును. హ్మ్.
హిందుత్వం ఎవరి మతాన్ని వాళ్ళని పాటించమంది.
హ్మ్.
ప్రతి చర్చితో గొడవ పెట్టుకుందాం.
హ్మ్.
ఈ దేశంలో నువ్వు అవునన్నా కాదన్నా క్రిస్టియన్స్ ఇరవై కోట్ల నుంచి ముప్పై కోట్ల మంది ఉంటారు. మత మార్పిళ్ళకు గురయ్యి వాళ్ళు చెప్పట్లేదు అంతే.
హ్మ్.
అధికారికంగా మూడు కోట్లే ఉండొచ్చు, నాలుగు కోట్లే ఉండొచ్చు, కానీ అనధికారికంగా ముప్పై నలభై కోట్ల మంది ఉన్నారు.
అవును.
వాళ్ళ జీవన విధానాన్ని ఒక రోజులో మార్చేస్తావు నువ్వు?
హ్మ్.
హిందుత్వ చైతన్యం అయిపోయింది కాబట్టి మారిపోతుందా?
అదే గదా!
అర్జెంటుగా అందులో నుంచి ఇటు వచ్చేస్తారా?
హ్మ్.
నీ ధర్మాన్ని నువ్వు బాధ్యతాయుతంగా పాటిస్తుంటే ఈ ధర్మంలో బాగుందిరా బాబు, ఆడపిల్లకి గౌరవం ఉందిరా, మగవాడికి విలువ ఉందిరా, అలాగే సంస్కారయుతంగా పెరుగుతున్నారా అనుకున్నప్పుడు అట్టించి ఇటు రావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అది నీ ధర్మాన్ని నువ్వు సిన్సియర్గా పాటించడం వల్ల వస్తుంది తప్పించి అన్య ధర్మాలని విమర్శించడం వల్ల, అన్య ధర్మాలతో గొడవ పెట్టుకోవడం వల్ల, ప్రతి మసీదు మీద వివాదంకి వెళ్ళడం వలన, ప్రతి దర్గా మీద వివాదంకి వెళ్ళడం వల్ల, అన్య మతాలకు సంబంధించినటువంటి ప్రార్థనా స్థలాలను గురించి తప్పుగా మాట్లాడడం వలన రాదు. ఆయన చెప్పుకొచ్చారు అది మోహన్జీ భగవత్.
యాహ్! అంతే గదా!
చైతన్య పడాల్సి హిందూ సమాజపు చైతన్యం అనేది అవతల వాళ్ళకి భయం కాకూడదు, భరోసా కావాలి.
హ్మ్. హ్మ్. యెస్. అవును.
భయం కాకూడదు, భరోసా కావాలి.
హ్మ్.
ఒక ఆఫ్ఘనిస్తాన్లో హిందూ భరోసాగా లేడు, పాకిస్తాన్లో హిందూ భరోసాగా లేడు, బంగ్లాదేశ్లో హిందూ భరోసాగా లేడు.
హ్మ్.
దాన్ని తప్పుపడుతున్నాం మనం.
హ్మ్.
హ్మ్.
మనం కూడా ఇంకొకటి భరోసా లేకుండా చేస్తే ఎట్లా? ఇది హిందూ దేశం కాబట్టి హిందువుల మెజారిటీ ఉన్న చోట దర్జాగా ముస్లిం బతకచ్చు, దర్జాగా క్రిస్టియన్ బతకచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Let them live.
హ్మ్.
వాళ్ళ దోన వాళ్ళని హ్యాపీగా బతకని, వాళ్ళ ధర్మాలను వాళ్ళు పాటించని
మరి వాళ్ళు కూడా హిందూ వాళ్ళు కూడా హిందువులను దర్జాగా బతకనివ్వాలి కదా! ఎందుకు ఈ గుళ్ళ మీద దాడులు, విగ్రహాల దాడులు ఎందుకు జరుగుతున్నట్టు?
బతకనియ్యాలి. అదే కదా అంటోంది, దాన్నే తప్పుపడుతుంది. వాటి దగ్గర నువ్వు ఫేస్ చేయి, మాట్లాడు. వాటి విషయంలో ఎవరు యాక్షన్ తీసుకోవాలి? ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి.
హ్మ్. ప్రభుత్వం. హ్మ్.
తీసుకోకపోతే ప్రభుత్వం మీద ఒత్తిడి ఎవరు తేవాలి? హిందూ సమాజం తేవాలి, రాజకీయంగా తేవాలి. ఇది జరగాలి, ఇది రావాలి.
అవును. హ్మ్.
కానీ వాళ్ళ మీద దాడులకు వెళ్ళకూడదు. నువ్వు వాడు నిన్ను కొట్టాడు కాబట్టి నువ్వు వెళ్ళి ఆడిని కొడతానంటే ఎట్టగా?
అవును. అవును. హ్మ్.
తప్పు కదా అది, అన్రెస్ట్ కదా.
హ్మ్. హ్మ్.
అవతలోడు కోరుకునేది అదే విదేశీయుడు.
హ్మ్. అవును.
మనల్ని ఇంకో పాకిస్తాన్ కావద్దు, మనం బంగ్లాదేశ్ కావద్దు మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక పాయింట్ ఉంది ఆయన చెప్పిన కీలకమైన పాయింట్ ఏంటయ్యా అంటే, ధర్మ పరిరక్షణ అనేటటువంటిది నిరంతర ప్రక్రియ.
హ్మ్.
ఇప్పుడు ఈ హిందూ జాగృతిని సొమ్ము చేసుకునే వాళ్ళు కొంతమంది వస్తున్నారు.
హ్మ్.
అంటే దీనికి తామే కారణమని భావిస్తున్నటువంటి వాళ్ళు, లేకపోతే ఈ చైతన్యాన్ని సొమ్ము చేసుకునే వాళ్ళు, లైక్ ఇప్పుడు ఆ వీర్రాఘవ లాంటి వాళ్ళు, అట్లాంటి వాటిని కంట్రోల్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది హిందూ సమాజం చైతన్యం కావాల్సింది అక్కడ.
అవును.
నీలో వచ్చిన చైతన్యం దుర్వినియోగం కానీక హిందుత్వాన్ని ఎవడన్నా నిందిస్తున్నాడా నిలది, నీ వైపు నుండి దాని మీద నిరసన వ్యక్తం చేయి, తప్పు పట్టు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ప్రతిదీ ఇలాగే ఉండాలని నువ్వు వెంటపడక,
హ్మ్.
ఎదుటి వాళ్ళ మీద నీ పెత్తనం చెయ్యొద్దు.
హ్మ్.
బాధ్యతాయుత తత్వంతో ఉండటం. రాముడు కృష్ణుడు అండి మనకి పౌరాణికాల్లో నేర్చుకున్నది మనం.
అవును.
ఏమన్నాడు రాముడు?
అవును. అవును. హ్మ్.
మర్యాదా పురుషోత్తముడు,
హ్మ్.
అందరికీ మర్యాద ఇచ్చాడు. రావణుణ్ణి చంపిన రాముడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి సహాయం తీసుకున్నాడు, అర్జునుడి సహాయం తీసుకున్నాడు, కృతజ్ఞత చెప్పాడు వాళ్ళకి.
హ్మ్.
అంతేగాని ఏ నేను దేవుణ్ణి, మానవ రూపంలో ఉన్నటువంటి దేవుణ్ణి కాబట్టి నువ్వు జై అనలా. నేను మానవ రూపంలో, ఆయన మానవ రూపంలో ఉన్నాడని ఆయనకి తెలీదా? అందుకనినే వాళ్ళకి కృతజ్ఞత చెప్పాడు.
హ్మ్.
కృష్ణుడు ఏం ఒక్క సుదర్శన చక్రంతో మొత్తాన్ని లేపాతలు పడేయగలడు కదా, ఎందుకు చేయలే?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంత పెద్ద కురుక్షేత్ర యుద్ధం దాకా అంత పెద్ద సీన్ ఎందుకు నడిచింది చిట్ట చివరి రోజు దాకా?
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఏ నువ్వు ఎక్కడ ఉన్నావో అది పాటించు. హిందుత్వం నేర్పేది అది.
హ్మ్.
నీ ధర్మాన్ని నువ్వు వాళ్ళిద్దరి నుంచి నేర్చుకున్న స్ఫూర్తే కదా నీ చైతన్యం.
అవును. హ్మ్.
కృష్ణుడి నుంచి కానీ రాముడి నుంచినే కదా నీకు ఆదర్శ పురుషులు.
రాముడిని. హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటి?
అవును. హ్మ్. హ్మ్.
జీవించడం ఎలాగా, గౌరవించడం ఎలాగా, పరధర్మ గౌరవం.
అవును.
తమ శత్రువులు కూడా గౌరవించారు వాళ్ళు.
హ్మ్.
రావణుడు చచ్చిపోతున్నప్పుడు లక్ష్మణుడికి చెప్పాడు, నువ్వు వెళ్ళి తెలుసుకో, ఆయన దగ్గర నేర్చుకో అని.
హ్మ్. అవును.
భీష్ముడు చచ్చిపోతున్నప్పుడు కృష్ణుడు చెప్పాడు, నువ్వు వెళ్ళి నేర్చుకో అని ధర్మరాజుకి.
హ్మ్.
అంటే శత్రువులో ఉన్న శక్తిని కూడా గౌరవించారు వాళ్ళు.
హ్మ్.
అది సమాజం నేర్చుకోవాల్సింది. ఇక్కడ దీని వినియోగం ఇప్పుడు తిరుపతి మీరు అంటున్నారు, తిరుపతిలో మసీదులు లేవా? తిరుపతిలో చర్చిలు లేవా? తిరుపతి ఆధ్యాత్మిక కేంద్రమే, కానీ నోటిఫైడ్ కాదు. తిరుమల నోటిఫైడ్. తిరుమలలో అన్యమత ప్రచారం కానీ అన్యమత స్టిక్కర్ కానీ ఏది ఉండడానికి వీల్లేదు. It's banned. చట్టం అది తిరుమలకి, తిరుమలకి మాత్రమే వర్తించే చట్టం అది.
ఓన్లీ తిరుమల.
తిరుపతి అనేది ఒక నగరం.
అవును అవును.
తిరుమలలో ఎన్నికలు జరగవు, గుర్తుపెట్టుకోండి. తిరుమలలో ఓట్లు వెయ్యరు, తిరుమలలో రాజకీయంతో సంబంధం లే. అది ఆధ్యాత్మిక క్షేత్రం. ఇదివరకు ఆ పైన ఉన్న వాళ్ళని కూడా కిందకి దించారు. ఈవెన్ ఇప్పుడున్న వాళ్ళు కూడా కిందకి వెళ్ళి ఓటేస్తారు. ఏదో అక్కడ ఉన్నటువంటి ఒక కాలనీలో వాళ్ళ వరకు అక్కడ పెట్టినట్టున్నారు ఓ పోలింగ్ బూత్, అది కూడా సిబ్బంది భక్తులు ఓట్లేయరు అక్కడ. అదే సందర్భంలో తిరుపతి అనేటటువంటిది ఒక నగరం, అక్కడ ఉన్నాయి ఆధ్యాత్మిక క్షేత్రాలు. కంచిలో లేవా ఆధ్యాత్మిక క్షేత్రమేగా కంచి, అక్కడ చుట్టూ ఇళ్ళు లేవా? మధురై చుట్టూ ఇళ్ళు లేవా? తిరువన్నామలై లేవా? అరుణాచలం లేవా? ఇవన్నీ చుట్టూతా అక్కడ మిగతా ఏమి ఉండకుండా ఉంటున్నారా? అక్కడ వేరే మతాలకు సంబంధించిన హోటళ్ళు లేవా? ఇక్కడ వీళ్ళు అనేది ఏంటి, టీటీడీ భూమిని వేరే వాళ్ళకి ఇస్తున్నారు ముంతాజ్ అనే హోటల్కి అన్నట్టు. ఎవరికి ఇచ్చారు అది? ఒబెరాయ్ హోటల్స్ కనుకుంటే ఇచ్చింది. వాళ్ళు ఈ పేరుతో కడుతున్నట్టున్నారు. సిగ్గుండాల్సింది వాళ్ళకి. ప్రభుత్వంకి కావాల్సింది ఆ హోటల్ రద్దు చేయమని నేనైతే అన్నాను. పేరు మార్చుకు సావండ్రా సన్నాసుల్లారా అని చెప్పాలి. ఎందుకంటే అది టీటీడీ ల్యాండ్ అంటున్నారు కాబట్టి. టీటీడీ ల్యాండ్ కాకపోతే అది అనాల్సిన అవసరం కూడా లేదు. టీటీడీ ల్యాండ్ కాకపోతే ఆ మాట అడిగే హక్కు కూడా మనకు లేదు. అక్కడ కట్టడానికి వీల్లేదనే హక్కు కూడా లేదు మనకి. ఎందుకంటే తిరుమల తిరుపతిలో ముస్లింల ఆస్తులు లేవేంటి? బోల్డ్ అంతమంది ఉంటారు అక్కడ, మసీదులు ఉంటాయి, చర్చిలు ఉంటాయి. ఈవెన్ అసలు అదేదో యూనివర్సిటీనే పెట్టేశారు అప్పుడైతే కనుక. అమ్మాయి తర్వాత నౌషేరా అరెస్ట్ అయింది కాబట్టి నడిచింది, కానీ ఇస్లామిక్ యూనివర్సిటీనే పెట్టడానికి ప్రయత్నించారు అక్కడ. కావాలనే పర్టికులర్గా తిరుపతిలో పెద్ద చర్చిలు పెద్ద మసీదులు కట్టాలనుకుంటారు వాళ్ళ వాళ్ళ మతాచారాలు పాటించే వాళ్ళు అక్కడి నుంచి ప్రెషర్ చేసి ఖచ్చితంగా. కానీ అక్కడ బ్యాన్ చేయడానికి ఏం లేదు కదా. తిరుమలలో పెట్టడానికి అయితే ఎవరికి హక్కు లేదు.
అవును, తిరుమలలో లేదు.
తిరుపతిలో పెట్టడానికి అయితే ప్రయత్నిస్తారు సహజంగా. దాన్ని ఖండించడానికి అది లోకల్గా ఉన్న మున్సిపాలిటీ ఆలోచించాలి.
కానీ ఒకటి సార్, ఇంకొకటి కూడా ఓకే, మీరు అన్నదంతా కరెక్టే. తిరుమలలో అయితే ఒక అబ్జెక్షన్ చేయొచ్చు ఇక్కడ, కానీ ఇక్కడ అలిపిరి అనేది కూడా మనం ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు అలిపిరి నుంచే ఒక ఆధ్యాత్మిక భావన అనేది స్టార్ట్ అవుతుంది, అలిపిరి నుంచే నడక కూడా మొదలవుతుంది. ఇది అలిపిరి దగ్గరలో ఉన్న ఆ, తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎదురుగా ఈ హోటల్లో పెట్టడం అనేది, అది కూడా టీటీడీకి సంబంధించిన స్థలం ఇవ్వడం అనేది వీళ్ళు రేజ్ చేస్తున్నారు. శేషాద్రి పర్వతానికి అంచును ఉంటది అనేది నిన్న వాళ్ళు మాట్లాడింది, స్వామీజీలు వీళ్ళందరూ మాట్లాడింది చూస్తే ఒక రకంగా ఎందుకు అది అబ్జెక్షన్ కాదు, ఎందుకు హిందువులు అబ్జెక్షన్ రేజ్ చేయకూడదు?
నేననేది ఏంటంటే అలిపిరిలో కడితే తప్పు, కొండపైకి వెళ్ళే దారిలో కడితే తప్పు, లేదా కొండకి ఆనుకుని కట్టుకునేది అది ఎవరిది? టీటీడీ స్థలం అయితే కనుక వేరే మతం వాళ్ళకి ఇచ్చారా? వేరే మతం వాళ్ళకి ఇస్తే తప్పు, టీటీడీ స్థలాన్ని వేరే మతం వాళ్ళకి ఇస్తే తప్పు, నో డౌట్.
అవును.
రాష్ట్ర ప్రభుత్వపు స్థలం వేరే మతం వాళ్ళకి ఇస్తే తప్పు కాదు, టీటీడీ ల్యాండ్ ఇస్తే తప్పు.
అవును, అంతే.
అది క్లారిటీ ఉండాలి.
ప్రభుత్వం ఎవరికైనా ఇవ్వచ్చు, ఏ మతానికైనా ఇవ్వచ్చు, వాళ్ళ ఇష్టం.
ఇంకొకటి, హోటల్ పెట్టేటటువంటిది ఆ పేరు ఒక్కదాని దగ్గరనే వీళ్ళకి అబ్జెక్షన్, అంతే కదా.
అవును, అంతే.
నేను వింటమైతే ఏదో ప్రముఖ ఓబిరాయ్ హోటల్స్ వాళ్ళు ఎవరిదో అంటున్నారు, వాళ్ళు ఆ పేరుతో పెడుతున్నారు అంటున్నారు.
అదే. అవును.
అది ఒబెరాయ్ అనేటటువంటిది పెద్ద సంస్థ దేశవ్యాప్తంగా.
అవును అవును, ప్రపంచవ్యాప్తంగా.
అక్కడ స్టార్ హోటల్ వస్తే వీళ్ళు ఏమంటారు, అక్కడ స్టార్ హోటల్ వస్తే మందు తాగుతారు, అదంటే తిరుపతిలో మందు తాగుతారు, తిరుపతిలో బారే బ్యాన్ ఏం లేదు, మద్య నిషేధం ఏం లేదు, ఉన్నాయి.
అవును, బార్లు ఉన్నా వైన్ షాపులు ఉంటాయి.
కాబట్టి తిరుపతిని ఆధ్యాత్మిక క్షేత్రంగా మార్చాలంటే అక్కడ ప్రజలు తిరగబడతారు, అక్కడ ప్రజలు ఒప్పుకోరు. అక్కడ ఇప్పుడు రోజు అలా కార్లు నడిపేవాళ్ళు, ఆ షాపులు అమ్మేవాళ్ళు, లేకపోతే టిఫిన్ బండ్లో పెట్టేవాళ్ళు, వీళ్ళందరూ కూడా సాయంత్రం అయితే తాగేవాళ్ళు బోళ్ళు అంతమంది ఉంటారు.
అవును. అవును. అవును.
వాళ్ళందరూ తాగకుండా ఆగలేరు అక్కడ,
అవును.
కాబట్టి నడుస్తుంటాయి. అలాగే వాళ్ళకి ఎవరికి ఆధ్యాత్మికత లేనోళ్ళు కాదు.
ఒక రకంగా దీన్ని డెవ అవునండి, ఒక రకంగా దీన్ని డెవలప్మెంట్ ఆస్పెక్ట్ లో చూడాలా. తిరుపతికి సంబంధించి నిజంగా ఇలాంటి స్టార్ హోటల్స్ వస్తే ఆ ప్రాంతం ఇంకా డెవలప్ అవుద్దని అనుకోవాలా?
నేను చెప్పే ఆస్పెక్ట్ అలా ఒకటేనండి. ఆల్రెడీ స్టార్ హోటల్స్ ఉన్నాయి తిరుపతిలో, లేని ఏం లేదు.
అవును అవును అవును.
ఒకటే ఒకటి, ముస్లింలకు ఇచ్చారా హిందువులకు ఇచ్చారా, ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, ఆ ముస్లిం పేరు ఎందుకు వచ్చింది, ప్రభుత్వం అది స్పష్టతనివ్వాలా.
అవును అవును.
టూరిజం అయితే టూరిజం మంత్రి మాట్లాడాలా,
అవును అవును.
లేదా చెప్పండి ప్రభుత్వం. వాళ్ళు స్వామీజీలు దీక్ష చేస్తున్నారంటే నీ బాధ్యత చెప్పటం, సమాధానం చెప్పండి. టీటీడీ ఏం చేసింది, దాన్ని క్యాన్సిల్ చేయమని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేసింది, ప్రభుత్వం అమలు చేయట్లా.
అవును. అదే కదా.
అంటే ఏంటి ప్రభుత్వాన్ని ఇక్కడ బాధ్యత?
అవును.
అది దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా ఇచ్చారా?
అవును.
టీటీడీ భూమి అయితే ప్రభుత్వం ఇవ్వడానికి లేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఎస్, అవును.
టీటీడీ భూమిని ప్రభుత్వం ఇవ్వడానికి కుదరదు, టీటీడీనే ఇవ్వాలి.
అదే.
కాబట్టి అక్కడ ఏం జరిగిందో తెలియాలి.
అవును. అంటే దీంట్లో అనవసరంగా పవన్ కళ్యాణ్ గారిని లాగుతున్నారు అనుకోవాలా? ఆయన ఏమన్నా రెస్పాండ్?
అంతే అంతే అంతే.
ప్రతి దాంట్లో ఆయన లాగాల్సిన ప్రయత్నం లేదు, అక్కడ అవసరం లేదు.
రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం. అదే కదా, అదే కదా. రైట్ రైట్ చూద్దాం మొత్తానికి మరి ప్రభుత్వం దీనికి సంబంధించి ఏమన్నా ఒక కొలిక్కి తీసుకొస్తుంది ఈ అంశాన్ని, లేదు అంటే టీటీడీ నిజంగా భూమి ఇచ్చుంటే టీటీడీ దీనికి ఏమైనా సమాధానం చెప్తుంది, ఇందులో పవన్ కళ్యాణ్ గారి ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటుంది అనేది ఒకటి. అలాగే ఎందుకంటే అక్కడ ప్లకార్డులు ఎప్పుడు సీజ్ the Mumtaz అని అంటావు పవన్ కళ్యాణ్ అంటూ వాళ్ళు ప్లకార్డులు పెట్టడం, ఒక ఒకవేళ ఆయన కూడా దీని మీద ఏమైనా రెస్పాండ్ అవుతారేమో చూడాలి.